Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఫ్రెండ్స్, నాకైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదు, అందుకని వీడియో కొంచెం తీయలేదు. అయితే ఇప్పుడు వచ్చేసరికి పంజాబీ డ్రెస్ అండి. అసలు చాలా హెవీ సైజ్ అనమాట, ఫిఫ్టీ సైజ్ బ్లౌజ్ డ్రెస్ అనమాట. చూడండి, నెక్ విడ్త్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. చంక ఆర్మ్ లూజ్ వచ్చేసరికి ఏడున్నర పెట్టాను అనమాట. ఎందుకంటే అంత అట్లా ఉంటే కానీ నీకు సెట్ అవ్వదు, అందుకని చెప్పేసి. అయితే మనకి బోట్ నెక్ మాత్రమే అది పెడతారు, కానీ ఇట్లాంటి హెవీ పర్సన్కి మనం ఎలానే పెట్టాలండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా మీకు ఎంత ఎంత ఏం పెట్టుకోవాలనేది మీకైతే ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చెస్ట్ వచ్చి పన్నెండున్నర, ఓకేనా. అలాగే నెక్ పొడుగు వచ్చేసరికి నాకు ఐదు ఏడున్నర, నెక్ పొడుగు వచ్చేసరికి ఏడున్నర. చూడండి, నడుము లూజ్ చూస్తున్నాను అనమాట. నడుము నడుము లూజ్ వచ్చేసరికి పదిహేను ఇంచీలు అండి, అరవై ఇంచీలు ఉంది chest. Seat loose seat loose అరవై ఇంచీలు ఉందన్నమాట, అంటే పదిహేను దగ్గర దగ్గరగా, ఓకేనా. అలా కట్స్ పొడుగు వచ్చేసరికి ఇరవై నాలుగు ఇంచీలు ఉంది కట్స్ పొడుగు. అయితే నేను ఇరవై నాలుగుకి నేను పెట్టలేదండి, ఇరవై మూడు అయితే సరిపోద్ది, అందుకని చెప్పి ఇరవై మూడే పెట్టాను అనమాట. అది రెడీమేడ్ కాబట్టి అలా ఉంది. దానికి నేను టాప్కి ఆవిడ మొత్తం టాప్కి వచ్చేసరికి ఇది పెద్ద పన్న క్రేప్ మెటీరియల్ అనమాట. డ్రెస్తో పాటు లైనింగ్ వచ్చింది. దాన్ని ఇట్లా సింపుల్గా కట్స్ పొడుగు ఇది కూడా అంటే ఎంత అరవై మూడు అరవై ఆరు ఉందన్నమాట. అరవై ఆరుని నాలుగు భాగాలు చేసుకుంటే దగ్గర దగ్గర పదహారు ఇంచీలు అనమాట. పదహారున్నర ఇంచీలు పెట్టాను. వెడల్పు వచ్చేసరికి చాలా హెవీ సైజ్ అండి. అసలు అంతంత సైజ్ అంటే కొంచెం మనకి ఆలోచించండి. సింపుల్ మెథడ్లో ఎలా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం అనేది, అందుకే నేను కొంచెం ఫాస్ట్ స్పీడ్లో పెట్టాను అనమాట. అలా చంకలు ఆర్మ్ లూజ్ వచ్చేసరికి పదకొండున్నర వచ్చింది, సరిపోయిందనమాట. అక్కడికలా చక్కగా లో చంక తీసుకుని, అయితే నేను ఇక్కడ ఏంటంటే మనం ఆ చంకడ ఏంటంటే మనం యువతలకు గీసుకునే ముందు అవతల వన్ ఇంచి గ్యాప్లో మనం డ్రా చేసుకొని లో చంక తీసుకోవాలి. ఎందుకు తెలుసా, ఇది చాలా heavy size blouse sorry top. దానికి తోడు మనం ఆ మెథడ్లో తీసుకుంటేనే మనం కట్ చేయగలమండి. ఏడున్నర చంక పొడుగు అనమాట. అక్కడ నేను వన్ ఇంచి లోపలికి డ్రాయింగ్ చేస్తాను, ఏంది లో చంక కోసం, ఓకేనా. నెక్ పొడుగు వచ్చి ఏడున్నర, చెస్ట్ లూజ్ వచ్చేసరికి పన్నెండున్నర, సీట్ లూజ్ వచ్చి పదహారు పదిహేనున్నర, కట్స్ వెడల్పు వచ్చేసరికి పదహారున్నర. అలా అండి. అక్కడ నేనైతే మార్కింగ్ చేసుకొని టోటల్ పొడుగు ఎంత ఉంటే అంత పెట్టేశాను అనమాట. పొడుగు అందుకని చెప్పలేదు నేను. ఇప్పుడు దీనికి కూడా చూడండి, అసలు హ్యాండ్స్ రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే. అలా కట్ చేసుకొని నీట్గా. ఇప్పుడు అది రెడీమేడ్ నెక్ అండి. సింపుల్గా అసలు మనం ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈ మెథడ్ ఇందులో ఉంది. మనకు రెడీమేడ్గా వస్తూ ఉంటాయి కదండి పెద్ద పెద్ద బ్రాడ్ నెక్లు వచ్చేసి. కాకపోతే ఈ నెక్ అనేది కొంచెం పర్లేదండి, ఒక మాస్త్రీకి వచ్చింది, లేదంటే చాలా హెవీగా వచ్చేది. అలా సన్నగా ఉన్న వాళ్ళకైతే మాత్రం సెట్ కాదు, కానీ కొంచెం ఒళ్ళుగల పిల్ల కాబట్టి సరిపోయిద్దండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే అలా లైనింగ్ వేసేసి మెయిన్ పార్ట్ కరెక్ట్గా సర్దుకొని నాలుగు పక్కల వేసుకొని చూడండి, నేను నాలుగు పక్కల తిరిగి సర్దేశాను అనమాట. చుట్టూరు ఒక వన్ ఇంచు ఖర్చు ఉంచుకొని కట్ చేసేసాను. అలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎందుకు రెండు పార్ట్లు డివైడ్ డివైడ్గా కట్ చేస్తున్నాను అంటే ఇక్కడ హ్యాండ్ కోసం అడ్జస్ట్మెంట్ అనమాట, లేదంటే సరిపోదండి. మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసుకోవడం ఉత్తమమైందనమాట. నేనైతే కొంచెం ఫాస్ట్ స్పీడ్లో పెట్టాను, ఎందుకంటే కట్టింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించాలని. చూడండి ఈజీగా అలా చుట్టూ వేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. అలాగే అటు సైడ్ కూడా అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ కోసం ఉన్న మొక్క ఎంత ఉందో చూసుకొని దాంట్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకొని ఏమన్నా కావాలంటే ఎక్స్ట్రా అనేది మనం వేసుకోవాలన్నమాట. ఓకేనా? అది ఎంత మిగిలిందంటే పదకొండున్నర వచ్చింది పొడుగు. ఆమె హ్యాండ్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ పెట్టమంది, మన దగ్గర అంత క్లాత్ లేదు. నేనైతే అమ్మ హెల్వా హ్యాండే కష్టం వస్తే పెడతానని చెప్పానండి. అలా చెప్పడం సరే మీరు ఏది వస్తే అది పెట్టండి అంటే అంది. ఉన్న క్లాత్నంతా నేను అట్లా మిగిలిన క్లాత్ పాలిస్టర్ క్లాత్ మూడు మీటర్లు తెచ్చింది, నా రెండు మీటర్లు తెచ్చింది. నార్మల్ ప్యాంటుకున్న క్లా లైనింగ్కి నాలుగు మీటర్లు అంటే మొత్తం సిక్స్ మీటర్ పట్టిందనమాట ప్యాంటుకున్న దానికున్న. ఇప్పుడు దానికి హ్యాండ్ పొడుగు వచ్చేసరికి పదకొండున్నర పెట్టేశాను. అలాగే చంకదింపు వచ్చేసరికి పావు తక్కువ నాలుగు ఇంచీలండి, ఎందుకంటే బాగా హెవీ సైజు కాబట్టి కొంచెం మనకి మూడున్నర పెడితే మాత్రం సెట్ అవ్వదండి. అందుకని చెప్పి పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టాను. అక్కడి నుంచి డబుల్ ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుంచి రెండు పావు పెట్టి చక్కగా నీట్గా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ అనేది కట్ చేసేసానండి. అసలు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు ముడతలు కానీ ఏమి రాకుండా. నేను వేసుకొని చూశాను చూడండి ఆ టాప్ అయితే మాత్రం. కాకపోతే మీరు ఒకసారి మీకు చెక్ చేస్తే చూస్తే బాగుంటుందని చెప్పి వేసుకొని చూశాను, చూపించాను అనమాట. ఇలా లైనింగ్ పార్ట్ అయితే అలా కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ ఫ్యాబ్రిక్ నాలుగు ఫోల్డింగ్లు చేసుకొని అలా కట్ చేసేసి వేసేసాను. కట్ సారీ కట్ చేసేసాను. ఆ మిగిలిన పీసులు సైడ్కి అలాగే కింద మనం జాయింట్ అనేది వేసుకోవచ్చు అని చెప్పి పెట్టాను అనమాట. ఓకేనా? ఫ్రిల్ పెడదామని అనుకుంటున్నాను, మరి ఎలా ఉంటుందో తెలియదు, చూడండి. అది మనం ముందు డోరీ ముక్క కోసం అనమాట. అది అంటే మెడ దగ్గర మందంగా ఉండడం కోసం ఆ ముక్క. ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్దాము. చూడండి ఈ వీడియో కటింగ్ అయితే అయిపోయింది. ఓకేనా? అలా కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ ఇప్పుడు స్టిచ్చింగ్ ముందుగా లైనింగ్కి ఒక పీస్ అనేది అటాచ్ చేసి పెట్టేశాను, బాక్స్ లాగా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ని నీట్గా సర్దుకుంటూ చుట్టూరు సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అలా పెట్టుకోకపోతే బాగుండదని చెప్పి దగ్గర ఏడున్నర అండి నెక్ అన్నది, ఏడున్నర పొడుగు పెట్టేశాను అనమాట. అంటే మనకి వన్ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు కిందకి దించాను, పైన ఏడు ఇంచులు పెట్టాను. హైట్ మనిషి మీద తనకేం కిందకి దిగదండి, కరెక్ట్గా సరిపోయేది. నేను ఎక్కువ కూడా దించలేదనమాట. అలా చక్కగా చుట్టూరు సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టేసి పావు ఇంచు ఖర్చు గ్యాప్లో చుట్టూ స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. అలా చూడండి, అలా నీట్గా ఇలా స్టిచ్ చేయడం చాలా చాలా ఈజీ అండి. మీరు ఎంత బ్రాడ్ నెక్ రానివ్వండి, మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే అది సన్నగా ఉన్న వాళ్ళకి కానీ ఇలా బొద్దుగా ఉన్న పిల్లలకైతే అవసరం లేదండి. అమ్మాయి కొంచెం లావు కాబట్టి నెక్ అంతా పెట్టేశాను, కరెక్ట్గా ఉంది. డ్రెస్ కూడా బాగుంది. కాకపోతే చేతులే కొంచెం సెట్ అవ్వలేదన్నమాట. అంటే చేతులకి క్లాత్ లేదు, లేకపోతే ఇంకా బాగుండేది అన్న క్లాత్లో. అలా టక్స్ పెట్టేశాను అనమాట నీట్గా. అలా నీట్గా టక్స్లు పెట్టేసి చుట్టూరు ఘాట్లు పెట్టుకొని నీట్గా ఈ క్లాత్ అనేది రివర్స్ చేసుకున్నాను అనమాట. ఇలా రివర్స్ చేసుకొని అక్కడ కొంచెం మొనలాగా వస్తుంది కదండి, అది ఏదైనా సూత్తాను కానీ దేనితోనైనా తీసుకోండి, స్క్రూ డ్రైవర్ కానీ సూది కానీ. నేనైతే తీసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, అలా చక్కగా పాదం వరుస ఖర్చు పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి చుట్టూ కూడా. అలా చూడండి, నెక్ అనేది నీట్గా వెడల్పు రాకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా నీట్గా నెక్ అనేది చక్కగా తిరిగిపోయింది, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు చుట్టూరు జాయింట్ చేసేయడమే. చుట్టూ జాయింట్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? అలా చూస్తూ ఉన్నాను.
ఆ చుట్టూ జాయింట్ చేశాక ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్లో జాయింట్ చేసుకోవాలి. అలా రివర్స్ చెప్పి పైన మెయిన్కి ఫ్యాబ్రిక్ ఉంచుకొని కింద లైనింగ్ ఉంచుకొని నీట్గా అలా మనం సర్దుకుంటూ స్టిచ్ చేసుకుంటే ముడతలు ఉండవు అనమాట. చూసారా? అలా అలా నీట్గా సర్దుకొని స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం తీసేసాక చూడండి, చుట్టూ ఎక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉన్నా ముందు తీసే లైనింగ్ వరకే ఉంచుకోవాలి. అలా అయిపోయిన తర్వాత ఈ రెండు నెక్కులు కట్ చేసుకొని తర్వాత లో చంక అనేది తీసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. చుట్టూ మళ్ళీ చంక చుట్టూ మాత్రమే అలా చూసారా? అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసి నీట్గా పక్కన పెట్టుకొని ఇంకొకటి ఇప్పుడు వచ్చేసరికి చూడండి, నెక్ బ్యాక్ నెక్ వచ్చేసరికి తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకున్నాను. పొడుగు వెడల్పు వచ్చేసరికి నాకు మూడు ఇంచులు పెట్టి చక్కగా చుట్టూ జాయింట్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. కొంచెం స్పీడ్ పెట్టేశానండి, ఎందుకంటే మళ్ళీ మనకి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి. చుట్టూ జాయింట్ చేశారండి, ముడతలు లేకుండా సర్దుకుంటూ అలా జాయింట్ చేస్తేనే మనకి ఇది అందులో క్రేప్ మెటీరియల్ కదా, అదేమో ఆర్గంజా, ఇది వచ్చేసరికి క్రేప్ అనమాట లైనింగ్ వచ్చేసరికి. ఓకేనా? అలా నీట్గా కట్ చేసేసాను. నెక్ కూడా కొంచెం షేప్ తీసాను అనమాట రౌండ్ దగ్గర పైన. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇలా దాని చుట్టూరు రౌండ్ పీస్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఒక వన్ ఇంచి టూ అలా అలా కట్ చేసి రౌండ్ నెక్ చుట్టూరు పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసేసాను.
అలా చూడండి, అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసేయాలి. అలా చుట్టూ నీట్గా స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేయాలి. అలా నీట్గా నెక్ అనమాట నీట్గా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకొని ఇప్పుడు ఒక వన్ ఇంచి ఖర్చు ఉంచుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచి చాలండి. వన్ ఇంచి ఉంచుకుంటే మనం కొంచెం మడిచి కుట్టించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ మడిచి రెండు డబల్ ఫోల్డ్ స్టిచ్ చేసేస్తాను అనమాట అంచు చుట్టుకి. అలా అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. అలా చూడండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి రెండు షోల్డర్లు అనేవి జాయింట్ చేస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకి పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన పెట్టాలి. అలాగే ఈ పైన పైన పార్ట్ పైన పెట్టి కింద లైనింగ్ పార్ట్ దానికి అటాచ్ అయ్యేటట్టు పెట్టాలి. అలా రెండు షోల్డర్లు లోడింగ్ అనమాట. చక్కగా అలా లోడింగ్ చేసుకొని అలా రెండు షోల్డర్లు నీట్గా స్టిచ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు కుట్లు వేసుకోవాలి. అలా ఇప్పుడు హ్యాండ్స్ ఈ హ్యాండ్ కోసం అదో మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద ఫ్రిల్స్ పెడుతున్నాను అనమాట. మంచికి మంచి పెట్టి చెడు వైపు ఏమో పైకి పెట్టాను. పెట్టేసి అక్కడక్కడ అక్కడక్కడ ఒక్క ఫ్రిల్ అనేది పెట్టేశాను. ఓకేనా? అలా అలా పెట్టేసి ఇప్పుడు దాని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి స్టిచ్ చేయాలి. అలా నీట్గా స్టిచ్ చేసేసి ఆ హ్యాండ్ అని రివర్స్ చేసి దాని మీద స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా అలా స్టిచ్ చేసి హ్యాండ్స్ రెండు సమానంగా పెట్టుకోవాలి. కింద ఎజ్జులు కానీ హ్యాండ్ కానీ పొడుగు కానీ అన్ని రెండు చేతులు కూడా అలాగే పెట్టాలి. నీట్గా అలా పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయినా కూడా కట్ చేసేయాలి. అది అన్నీ సర్దుకొని అప్పుడు కట్ చేయాలి. ఓకేనా? అలా అలా నీట్గా లోచంకనే తీసేయాలి. ఇప్పుడు దాని మీద ఒక స్టిచ్ చేయాలి, ఎందుకంటే కొంచెం కదిలిస్తారు కాబట్టి. అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసి బాడీ పార్ట్ షోల్డర్కి కరెక్ట్గా మధ్యలో పెట్టిన పాయింట్ రెండు కలిసి కలిసేటట్టు పెట్టుకొని నీట్గా లోచంక ముందు వైపు వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా అలా స్టిచ్ చేసి చంకల దగ్గర కొంచెం ఖర్చులు ఏమైనా ఉంటే కట్ చేసేయండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నేను కొంచెం స్పీడ్ పెట్టాను కానీ మొత్తం చూపించానండి, ఎక్కడ కూడా నేను డిలీట్ చేయలేదు. చూడండి, అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా అప్పుడే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుంది అన్నమాట. అలా చూడండి, అలా కట్ చేసి ఎక్స్ట్రా తీసేసి ఇప్పుడు ఎంతవరకు మనం జాయింట్ చేసుకోవాలని చూసుకొని అక్కడి నుంచి హ్యాండ్ కొంచెం లూజ్ పెట్టుకొని ఇక్కడి నుంచి ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఎనిమిది ఇంచుల నుంచి అలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసాను. ఆ మార్కింగ్ చేసుకునే విధానంగా కొలుచుకుంటుంది కదండి, అలా అలా జాయింట్ చేశాను అనమాట. రెండు పార్ట్లు కూడా చక్కగా ఖర్చు చూసుకుని, అంటే నేను ఎంత ఖర్చు పెట్టానో అంతవరకు అనేది స్టిచ్ చేసుకోవాలండి. దీంట్లో ఎక్కువ తక్కువలు వెళ్ళడానికి అయితే ఏమి ఉండదు కదా, మనం డాట్స్ గీట్స్ ఏమి వేయం కాబట్టి అలా స్టిచ్ చేసేసాను. అలాగే మూడో స్టిచ్ కూడా వేసేసాను. రెండు మూడు స్టిచ్లు వేసుకుంటే గట్టిగా దృఢంగా ఉంటుంది అన్నమాట. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసాను.
అలా ఇప్పుడు కట్స్ కట్స్ చూడండి. ఇప్పుడు వచ్చేసి కట్స్ వచ్చేసరికి అలా డబల్ ఫోల్డ్ చేసి అలా నీట్గా పట్టుకొని ఇక్కడ నుంచి చివరన పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అని చేసుకోవాలి చక్కగా. ఎవరు ఎక్కడికి నీట్గా ఆ ఎజ్జులన్నీ లాక్కుండా నీట్గా స్టిచ్చింగ్ అని చేసుకోవాలన్నమాట పర్ఫెక్ట్గా. అలా చూడండి, అలా అలా వేసి అప్పుడు మనకి అక్కడి నుంచి మనం ఫోల్డ్ చేయకూడదు, కింద నుంచి ఫోల్డ్ చేసి ఇలా పట్టుకుంటే మనకి సాగకుండా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోద్ది అదని మనకి ఇబ్బంది ఏముంది. అలా అలాగే రెండో సైడ్ కూడా ముందు మెయిన్ స్టిచ్చింగ్ ఇంకోటి రెండోది అనేది వేసుకోవాలి. అలా అలా స్టిచ్ చేసేసి చూడండి, ఈ రెండు ఎడ్జ్లు కూడా సమానంగా కొలుచుకోవాలన్నమాట. సమానంగా ఉన్నాయా లేవని. అలా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో. పెద్ద సైజులకు కూడా మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు అనేది అందులో ఉంది. చాలా బాగుంటుంది. వీడియోని అయితే చూడండి. వీడియో స్కిప్ చేయడం వల్ల మీకు ఏం తెలియదు. ఒకసారి కొలుచుకొని టేప్తో మార్కింగ్ కట్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. అలా చూడండి, అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు నాలుగు పక్కల కట్స్ అన్నీ కుట్టుకున్నాం అనుకోండి, లేస్ ఉంది కదా, ఆ లేస్ని కూడా అటాచ్ చేసేస్తున్నాను అనమాట. అంటే కింద ముందు వైపుకి లేస్ వచ్చింది మనకి పూసలతోని, దాన్ని అటాచ్ చేసేస్తాం. అలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, దయచేసి చూడండి. మీరు చూసి అప్పుడు ఏంటి లోపం అన్నది చెప్పండి. అలా మీరు క్లిక్ చేయడం వల్ల మాకు కూడా డిసప్పాయింట్గా ఉంటుంది, కానీ అంతకుమించి ఇంకేం ఉండదు. మీరు చేసే ఒక హెల్ప్ అనేది నాకు యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను చూడండి. అది నాకు బాగా లూజ్ అంటే డంగుడోలుగా ఉందన్నమాట తనది, అంటే నాకంటే లావు అనమాట, మీరు అర్థం చేసుకోండి. తను మనం చెప్పకూడదు. ఇదిగోండి అట్లా అలా పెట్టేసాను. ఇలా ఫోల్డ్ పెట్టడం బాగుంది. నెక్ అయితే డీపేనండి. నేను శారీ మీదే వేసుకున్నాను. శారీ మీద వేసుకున్నాక నాకు అంత లూజ్గా ఉందన్నమాట, డంగుడోలుగా. అదే తనకైతే ఫిట్ అయిపోయింది, ఎందుకంటే నేను ఫస్ట్ రెండు మూడు డ్రెస్సులు కుట్టున్నాను అనమాట. ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి అందరూ. చూడండి, నెక్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ కూడా హ్యాండ్ కానీ, బ్యాక్ రౌండ్ కానీ, ఫ్రంట్ రౌండ్ కానీ చక్కగా చూడండి, రౌండ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి.